4 దశాబ్దాలుగా జిల్లా రాజకీయాలను శాసిస్తున్నారు. మంత్రులయ్యారు, కేంద్ర మంత్రులయ్యారు. జిల్లాకి ఏం చేశారయ్యా అని ప్రశ్నిస్తే మాత్రం సమాధానం లేదు. మేము అభివృద్ధి చేస్తామంటే ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు అడ్డుకుంటున్నాయంటూ తప్పించుకుంటున్నారు. ఆ కుటుంబం జిల్లాకు తెచ్చిన ప్రాజెక్టులెన్ని, ప్రతిపక్షాలు వెళ్లగొట్టిన పరిశ్రమలెన్ని?
సిక్కోలు రాజకీయాల్లో చక్రం తిప్పుతున్న నేతలు రాష్ట్ర, జాతీయ స్థాయిలో పేరుంది. 4 దశాబ్దాలుగా వారికి జిల్లా ప్రజలు అండగా నిలుస్తున్నారు. అయితే నేతలు బేలమాటలు మాట్లాడడం విడ్డూరంగా ఉంది. అభివృద్ధిలో అట్టడుగు స్థానంలో ఉన్నందుకు సిగ్గుపడాల్సింది పోయి ఆ నెపాన్ని ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీల మీదకు నెట్టేస్తున్నారట. వారే కింజరాపు అచ్చెన్నాయుడు, కింజరాపు రామ్మోహన్ నాయుడు. కింజరాపు కుటుంబం కొన్ని దశాబ్దాలుగా సిక్కోలు రాజకీయాల్లో చక్రం తిప్పుతోంది. ఒకరు రాష్ట్ర మంత్రి అయితే మరొకరు కేంద్ర మంత్రి. రాజకీయంగా ఉన్న పదవుల్లో ఉన్నప్పటికీ జిల్లాను ప్రగతి పథంలో నడిపించడంలో మాత్రం పూర్తిగా ఫెయిల్ అయ్యారు అనే విమర్శలు వస్తున్నాయి. ఇదే విషయాన్ని పార్టీ అధినేత సీఎం Chandrababu తాజా సమావేశాల్లో గుర్తు చేశారట. అంతేకాకుండా సుతిమెత్తగా హెచ్చరిస్తూనే కింజరాపు ఫ్యామిలీకి బాధ్యతలను గుర్తు చేశారట. తలసరి ఆదాయంలో జిల్లా అట్టడుగు స్థానంలో ఉండడంతో సీఎం Chandrababu మంత్రి అచ్చెన్నాయుడు వైపు వేలు చూపించారట. అచ్చెన్నాయుడు తన తప్పేమీ లేదని, ప్రజా సంఘాల కారణంగానే అభివృద్ధి చేయలేకపోతున్నామని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారట. జిల్లా అభివృద్ధిని బాధ్యతగా తీసుకోవాల్సిన అచ్చెన్నాయుడు దాన్ని ఇతరులపైకి నెట్టడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. టీడీపీ ఆవిర్భావం నుంచి కింజరాపు ఫ్యామిలీ జిల్లాకు తీసుకొచ్చిన ప్రాజెక్టులెన్ని, ప్రజా సంఘాలు అడ్డుకున్నవి ఎన్ని అనే ప్రశ్నలు వస్తున్నాయట. సోంపేట, కాకరాపల్లి వంటి పర్యావరణానికి హానికరమైన ప్లాంట్లను వ్యతిరేకించామని, ఉపాధి కల్పించే పరిశ్రమల కోసం పోరాటం చేస్తున్నామని ప్రజా సంఘాలు గుర్తు చేస్తున్నాయి. వంశధార ప్రాజెక్ట్, మూతపడ్డ ఆముదాల వలస చక్కెర కర్మాగారం వంటి వాటిని అభివృద్ధికి చేస్తున్న పోరాటాన్ని మర్చిపోతే ఎలా అని ప్రశ్నిస్తున్నాయి. రాష్ట్రంలో విమాన సర్వీసులు ఆగిపోతూ ఉంటే పట్టించుకోలేని రామ్మోహన్ నాయుడు జిల్లాలో కార్గో ఎయిర్పోర్ట్ నిర్మిస్తామంటూ రామ్మోహన్ నాయుడు ప్రజలను మభ్యపెడుతున్నారని ప్రజా సంఘాలు, ప్రతిపక్ష నేతలు విమర్శిస్తున్నాయి. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండగా 70 కిలోమీటర్ల పరిధిలో మరొక ఎయిర్పోర్ట్ ఎందుకని ప్రశ్నిస్తున్నారట. వచ్చే ఎయిర్పోర్ట్తో ఎంతమందికి ఉపాధి లభిస్తుంది అనే ప్రశ్నలు వస్తున్నాయి. జిల్లా అభివృద్ధి జరగకపోవడానికి, ప్రజలు ఉపాధి కోసం వలస వెళ్లడానికి కింజరాపు కుటుంబం బాధ్యత వహించాలి అనే డిమాండ్లు ప్రతిపక్షాల నుంచి పెరుగుతున్నాయి. శ్రీకాకుళం అభివృద్ధి చెందకపోవడానికి కారణాలు ఏవైనా జెండాలు పట్టుకుని ప్రాజెక్టులు ఆపడంతోనే మొత్తం నాశనమవుతోంది అనేలా అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు మాట్లాడడాన్ని ప్రజా సంఘాలు, పార్టీలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. జిల్లా ముఖ చిత్రం మార్చగలిగే పెట్రోకెమికల్ హబ్ ఎందుకు సాధించలేదని ప్రశ్నిస్తున్నారు. ఇతరులపై నెపం నెట్టి కాలయాపన చేయడం కంటే ఉపాధి కల్పించే పరిశ్రమలను తీసుకోవాలని సూచిస్తున్నాయి. మరి బాబాయ్ అబ్బాయిలు ఏం చేస్తారనేది ఆసక్తికరంగా మారింది.